Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు ప్రధాన అంశం ముఖ్యంగా సీనియర్ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసిరెడ్డి తులసిరెడ్డి గారు మనకు ఒక సందేశం ఇస్తూ ఉన్నాడు. pratyeka hoda కోసం ఒక ఆయన pranatyagam చేశాడు అని, ఆయన ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోయాడు అని, ఆయన మెడ్రాస్ ఆసుపత్రిలో మరణించాడు అని ఆయనకు మనం నివాళులు అర్పించాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా క్విట్ ఇండియా ఉద్యమం క్విట్ ఇండియా ఉద్యమం గురించి కూడా తులసిరెడ్డి గారు చెప్పారు. ఆయన మాటల్లో మనం విందాం. చూడండి ఇలా. సార్ చెప్పండి సార్.
ఈరోజు ఎనభై రెండవ క్విట్ ఇండియా దినోత్సవం. భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఒక మహోజ్వలమైన మహత్తరమైన ఘట్టం. భారత స్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చేదానికి ప్రధాన కారణము క్విట్ ఇండియా ఉద్యమం. ఎనభై రెండు సంవత్సరాల కిందట పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదవ తారీఖున జాతిపిత మహాత్ముడు పిలిపించాడు. ఆంగ్లేయులారా, మా దేశం వదిలి వెళ్ళిపోండి, క్విట్ ఇండియా అని ఒక అల్టిమేటం ఇచ్చాడు. దాని పర్యవసానంగా ఆంగ్లేయులు అనేక మంది భారతీయులను, ప్రత్యేకించి కాంగ్రెస్ నాయకులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, నీలం సంజీవ్ రెడ్డి, పటేల్ లాంటి వాళ్ళను కొన్ని లక్షల మందిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. కానీ స్వాతంత్ర పిపాస ఆగలే. ఎనిమిదవ తారీఖున ఆయన పిలిపించాడు. తొమ్మిదిన మార్నింగ్ ఉదయం కల్లా లక్షలాది మంది కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి అటక్ వరకు ప్రజలు రోడ్డు మీదకి వచ్చి క్విట్ ఇండియా, క్విట్ ఇండియా అని చెప్పేసి నినాదాలు ఇచ్చారు. చివరికి అది ఒక ఉద్యమ రూపం దాల్చి ఆంగ్లేయులు భారతదేశం నుండి క్విట్ కాక తప్పలేదు. కాబట్టి అందుకోసము భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఒక మహోజ్వల ఘట్టం. అది పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదిన జాతిపిత పిలిపించాడు. ఆగస్టు తొమ్మిదిన ప్రజలు రోడ్ల మీదకి వచ్చారు. అందుకోసం ఈరోజు ఎనభై రెండవ క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవం. ప్రస్తుతం ఆనాడు ఆంగ్లేయులకు భారతీయులకు మధ్య జరిగింది పోరాటం. కానీ ప్రస్తుతం గాంధీ వారసులకు గాడ్సే వారసులకు మధ్య ఈనాడు మరో స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉంది.
ఇప్పుడు గాడ్సేవాదులు గాడ్సేవాదులకు గాంధీ వాదులకు ఇద్దరి మధ్య
ఈనాడు ఆ గాంధేయ గాంధేయవాదులకు గాడ్సేవాదులకు మధ్య సైద్ధాంతిక పోరాటం జరుగుతూ ఉంది ఉంది కాబట్టి ఈ సైద్ధాంతిక పోరాటంలో మరో స్వాతంత్ర పోరాటం రావాల్సిన అవసరం ఉంది.
ఆ పరిస్థితి ఇప్పుడు రావాల్సింది.
ఆ మరో స్వాతంత్ర పోరాటానికి ఈ క్విట్ ఇండియా ఉద్యమం ఒక స్ఫూర్తి కావాలని చెప్పేసి ఈరోజు ఈ క్విట్ ఇండియా ఎనభై రెండవ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇక రెండవ అంశం pratyeka hoda. pratyeka hoda అనేది ఆంధ్రప్రదేశ్కు ఇది ఒక హక్కు. pratyeka hoda రాష్ట్రానికి శ్రీరామ రక్ష.
రాష్ట్ర విభజన సందర్భంగా అన్ని విధాలా అభివృద్ధి చెందినటువంటి హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్రానికి పోయింది కాబట్టి ఆ మేరకు సీమాంధ్రకు న్యాయం చేసేదానికోసం ఆ రోజు కాంగ్రెస్ నేతృత్వంలో యూపీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు ఐదు సంవత్సరాల పాటు pratyeka hoda కల్పించింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ పార్టీకి ఎప్పుడూ అమలై ఉండేది. కానీ దురదృష్టవశాత్తు కాంగ్రెస్ అధికారంలోకి రాకపోవడం, కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావడంతో గత పది సంవత్సరాలుగా ఇది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన pratyeka hoda కోసం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో రఘువీరారెడ్డి గారు ఏపీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రెండు వేల పదహైదు ఆగస్టు ఎనిమిదిన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఎక్కడైతే నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కు pratyeka hoda ఇస్తామని ప్రామిస్ చేశాడో అదే ప్లేస్లో రెండు వేల పదహైదు ఆగస్టు ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రఘువీరారెడ్డి గారి అధ్యక్షతన ఆనాడు నిరసన సభ, దానికి పోరుబాట అని పేరు పెట్టి నిర్వహించడం జరిగింది. ఆ సభ జరుగుతూ ఉంది. అప్పుడు నేను కూడా ఆ సభలో ఉన్నాను. ఉన్నట్టుండి ప్రజల మధ్యలో మంటలు లేచాయి. ఏమని చూస్తే తిరుపతికి చెందినటువంటి రామకోటి అనే వ్యక్తి వచ్చేసి ఒక యువకుడు పెట్రోల్ పోసుకొని pratyeka hoda కావాలి, pratyeka hoda కావాలంటే నిప్పు పెట్టుకోవడం జరిగింది.
pranatyagam చేసుకున్నారు.
రామ మునకోటి. ఇమ్మీడియట్గా సభను మేము స్టాప్ చేసి అతన్ని చెన్నైకి తీసుకుపోవడం జరిగింది. కానీ అప్పటికే ఎనభై తొంభై శాతం కాలిపోవడం జరిగింది. చెన్నైలో మరుసటి రోజు అంటే ఈ రోజు ఆగస్టు తొమ్మిదిన చనిపోవడం జరిగింది. రెండు వేల పదహైదు ఆగస్టు తొమ్మిదిన చెన్నైలో pratyeka hoda కోసం ఈ యొక్క రామ మునికోటి pratyeka hoda కోసం ఆత్మ బలిదానం చేశారు. కాబట్టి అందుకోసం ఈరోజు తొమ్మిదవ వర్ధంతి, రామ మునికోటి తొమ్మిదవ వర్ధంతి. ఆ రామ మునికోటి వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ శ్రేణులు రాష్ట్ర ప్రజానీకం కోసం ప్రజానీకం మరొక్కసారి pratyeka hoda సాధన కోసం అంకితం పునరంకితం కావాలని కాంగ్రెస్ పార్టీ పిలిపిస్తా ఉంది.
తర్వాత ఈయన pranatyagam చేసుకున్నాడు కదా, ఆయనకు pratyeka hoda వస్తుందో రాదో అది పక్కన పెడితే మన రాష్ట్రం కోసం pranatyagam చేసుకున్నాడు కాబట్టి ఆయన విగ్రహం తిరుపతిలో పెడితే ఏమన్నా దానికి సన్నాహాలు ఏమైనా చేస్తారా మీరు?
ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ కమిటీలో మాట్లాడేసి ఆ ప్రయత్నం తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు క్విట్ ఇండియా ఉద్యమం అయితేనేమి, అసలు ఆంధ్ర ప్రజానాయకం బాగుపడాలి అని pratyeka hoda కోసం ప్రాణ త్యాగం చేసినటువంటి రామకోటి అనే వ్యక్తిని సీనియర్ కాంగ్రెస్ నేత తులసిరెడ్డి గుర్తించుకొని ఈ రోజు నివాళులు అర్పించినాడు అంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద తులసిరెడ్డి గారికి ఉన్న గౌరవం అర్థం అవుతుంది కదా.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Mahatma Gandhi Amar రహే! మహాత్మా గాంధీ అమర్ రహే! మహాత్మా గాంధీ అమర్ రహే! అమరజీవి munukoti Amar రహే! అమరజీవి munukoti Amar రహే! అమరజీవి munukoti Amar రహే! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!